సినీ నటి కృతి శెట్టి నిండు నూరేళ్లతో ఐరారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మరిన్ని ఉన్నతమైన సినిమాలు చేసి ఉన్నత స్థితిలో జీవించాలని ఆకర్షించారు వారి యొక్క వీరాభిమాని మెగా నరేష్. సినీ నటి కృతి శెట్టి జన్మదినం పురస్కరించుకొని karimnagar లో సినీ నటి కృతి శెట్టి జన్మదినం సందర్భంగా తన వీరాభిమాని మెగా నరేష్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలతో పాటు ఆలయాల్లో ప్రత్యేక పూజలు, పేదలకు పండ్లు పంపిణీ, అవసరార్థాలకు రక్తదానం శిబిరాలు, మొక్కలు పంపిణీ, మొక్కలు నాటే కార్యక్రమాలకు ఏర్పాటు చేసి వారి యొక్క వేడుకలను ఘనంగా నిర్వహించారు. మొదటిగా జిల్లా ప్రధాన ఆసుపత్రి మాతా శిశు సంక్షేమ ఆసుపత్రిలోని రోగులకు సుమారు 200 మందికి అల్పాహారంతో పాటుగా పండ్లు పంపిణీ చేశారు. అనంతరం మార్కెట్ రోడ్లోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. కృతి శెట్టి వీరాభిమాని మెగా నరేష్తో పాటు చొక్కారపు చంద్రం, కొత్తకొండ కిరణ్ కుమార్, అత్తాపురం తరుణ్, మార్క్ అభిలాష్, గాలిపెల్లి శ్రీను, మేకల వినోద్ కుమార్, మహమ్మద్ నవీద్, సాయిగౌడ్, తోట వేణు, బుక్య ప్రవీణ్, జంగాపల్లి పవన్, సాయి, ప్రవళిక, శ్రీదేవి, కొలిపాక సంతు తదితరులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ 21 రోజు కృతి శెట్టి జన్మదినం పురస్కరించుకొని స్థానిక గవర్నమెంట్ మాతా శిశు హాస్పిటల్లో 200 మందికి టిఫిన్స్ అండ్ పండ్ల పంపిణీ, వెంకటేశ్వర టెంపుల్లో పూజ కార్యక్రమం అండ్ మళ్ళీ రోడ్డు మీద అనాథలకు ఫుడ్ డొనేషన్. ఇప్పుడు మరియు కృతి శెట్టి ఆదేశాల మేరకు ఇంకా 10 మందికి సేవ చేసేయడానికి, 10 మందికి ఉపయోగపడుతుందని కొన్ని బ్లడ్ బ్యాంకులలో, హాస్పిటల్లో పిల్లలకు బ్లడ్ లేక బాధపడుతూ ఉన్నారు. అందుకు కృతి శెట్టి ఆదేశాల మేరకు ఒక 15 మందితోటి బ్లడ్ క్యాంపు చేయడం జరిగింది.
ఈరోజు మన బ్యూటిఫుల్ మన అందాల తార కృతి శెట్టి గారి జన్మదిన వేడుక సందర్భంలో ఈరోజు మేఘా నరేష్ గారి ఆధ్వర్యంలో 15 మందితో రక్తదానం నిర్వహించడం జరిగింది. చాలామంది రక్త నిల్వ లేక ఎన్నో బ్లడ్ క్యాంపుల్లో చాలామంది రక్తం దొరక బాధపడుతున్నారు. అలాంటి సమస్య ఎవరికి రాకూడదని చెప్పి నరేష్ గారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చాలా బాగా చేస్తున్నారు. ఈరోజు మొక్కలు నాటడం కానీ, ఇంకా మాతా శిశు గవర్నమెంట్ హాస్పిటల్లో చాలామందికి టిఫిన్స్ కానీ భోజనం కానీ సేవ చేయడం జరిగింది.
టిఫిన్స్ అండ్ పండు.